ఒకరోజు ఒక కోటీశ్వరుడు ఒక పేదవాడి ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ ఆ కోటీశ్వరుడి చెప్పు తెగిపోయింది. అవి కొత్తగా కొన్నవి. పారేయడం ఇష్టం లేని ఆ కోటీశ్వరుడు ఆ పేదవాడితో, ఇవి కొత్తగా కొన్న చెప్పులు, రేపు మా పనివాడిని పంపుతాను, అప్పటి వరకు మీ ఇంట్లో ఉంచడానికి అభ్యంతరం లేదుగా అన్నాడు. దానికి ఆ పేదవాడు, అయ్యా, మీ చెప్పులు మా ఇంటి దగ్గర ఉండడం మా అదృష్టం అన్నాడు. తరువాత ఆయన ఆ చెప్పులు తీసుకువెళ్ళడం మర్చిపోయాడు. అవి అతని దగ్గరే ఉండిపోయాయి. కొన్ని రోజులకు ఆ కోటీశ్వరుడు చనిపోయాడు. శవయాత్ర సాగుతుంది. కుండపోతగా వర్షం కురుస్తోంది. సరిగ్గా శవయాత్ర ఆ పేదవాడి ఇంటి దగ్గరకు వచ్చేసరికి ఇక ఆ వర్షంలో ముందుకు వెళ్ళలేని పరిస్థితిలో ఉంది. బంధువులు ఆ పేదవాడి ఇంటి వద్ద కాసేపు శవాన్ని దింపి వర్షం తగ్గాక తీసుకుపోతామని ఆ పేదవాడిని అడిగారు. దానికి ఆ పేదవాడు, శవాన్ని మా ఇంటి దగ్గర దింపడమేమిటి, అస్సలు కుదరదు, వెంటనే వెళ్ళిపోండి అని కసురుకున్నాడు. చూడండి, పోయినా కూడా ప్రాణం పోయిన శరీరానికి లేదు. నీ దగ్గర ఎంత డబ్బున్నా ప్రాణం ఉన్నంత వరకే, తరువాత ఎవరైనా శవమే, వెంటనే ఈడ్చేయాల్సిందే.